హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి two thousand ten model Magna one point two litre engine అండి. I ten model. ఇది two thousand ten model car. చాలా బాగా మెయింటైన్ చేశారు ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మనకు కూడా కొంచెం కస్టమర్స్ పెరుగుతారు. ఎక్కువ ఎక్కువగా ఏంటంటే వీడియోని లైక్ చేస్తున్నారు, కాకపోతే కాంటాక్ట్ నెంబర్ చూసేసి ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. కొనే వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి, అడ్రస్ కనుక్కొని వచ్చి కార్ని చూసుకొని పూర్తిగా నచ్చితే మాత్రమే కొనుక్కోండి. మీరు మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in ఉంటుందండి. దాంట్లో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. ఫోన్ నెంబర్తో పాటుగా లొకేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మీరు అది చూసుకొని వచ్చి కొనుక్కోవచ్చండి. ఈ కార్ అయితే వచ్చేసి one point two litre engine అయితే ఉంది. దాంతోపాటుగా I ten model Magna A C కండిషన్లో ఉంది. టచ్ టచ్ స్క్రీన్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే పెట్టించారు రీసెంట్గా. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. హీటర్ పనిచేస్తుందండి. ఇది ఈ కారు నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా నీట్గా ఉంది. బంపర్ కూడా చిన్న స్క్రాచెస్ కూడా లేవు. ఎక్కడ కూడా పూర్తిగా నీట్గా మెయింటైన్ చేయబడిన కార్ అని చెప్పొచ్చు. దాంతోపాటుగా ఈ కార్లో అయితే మ్యూజిక్ సిస్టంతో పాటుగా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఈ కారు మీకు కావాలి అనుకుంటే వెంటనే మన దగ్గరికి వచ్చేసి చూసుకొని, వెబ్సైట్ కూడా W W dot resale cars dot co dot in ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. దాంతోపాటుగా మీకు డిస్క్రిప్షన్లో వెబ్సైట్ ఉంటుంది. దాన్ని ఆ వెబ్సైట్ని క్లిక్ ఇచ్చి డైరెక్ట్ చూడండి. మీరు చూస్తే పూర్తిగా మీకు డీటెయిల్స్ అర్థమవుతాయి. దాంతోపాటుగా మీకు కారు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కార్ కొనాలి అనుకుంటే వెంటనే వెబ్సైట్ చూసి ఫోన్ చేయండి. లక్ష కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రీ టెస్ట్ డ్రైవ్ ఉంటుంది.